సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో ఆశగారి లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, బహుభాషా కోవిదుడు, రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నిర్మాత, స్వాతంత్రోద్యమ నాయకుడు, ప్రముఖ సంఘ సంస్కర్త, అణగారిన అట్టడుగు వర్గాల గొంతుక, దళిత అభ్యున్నతి కోసం నిరంతరం పోరాడి మహిళా హక్కుల కోసం తన మంత్రి పదవిని వదులుకున్న గొప్ప మానవతావాది, ఆర్థికవేత్త మరియు విద్యావేత్త, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో దేశ ప్రజలంతా జీవనం సాగించాలని ఆకాంక్షించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి భారత రాజ్యాంగం నేడు ప్రమాదంలో పడిందని, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రజల్ని ప్రాంతం, కులం, తెగల పేరు మీద విభజిస్తూ ఆయా వర్గాల మీద దాడులు చేస్తూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తుందని, భారత సామైక్య లౌకిక స్ఫూర్తికి విరుద్ధంగా పాలన కొనసాగిస్తోందని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మున్నా విజయ్ నాయక్, పార్టీ ఉపాధ్యక్షులు మన్నే రవీందర్, ప్రధాన కార్యదర్శులు రమేష్ యాదవ్, కుమారి మహేష్, ట్రెజరర్ సుధాకర్ యాదవ్, మాజీ వార్డు సభ్యులు పెద్ద బానోళ్ల ప్రకాష్, ఏనుగు గోపాల్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఈశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
బీఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో అంబేద్కర్ వాది అయినటువంటి గౌరవ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడికి రావడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలు మనము చూసుకున్నట్టయితే చరిత్ర కేవలం విద్యతోనే ఈ యొక్క పురోగతిని మనం పురోగతిని మనం సాధించవచ్చనే ఆశయంతో ఒక దళితుల అభ్యున్నతి కోసం అంటరానితనాన్ని వ్యతిరేకంగా వాళ్ళకు ఉద్యమం చేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఒక అంటరానితనానికి ఒక వ్యతిరేకంగా ఉద్యమం చేసి మహార్ చెరువులో అప్పటి కూడా అప్పటి అప్పటి స్థిర నివాసం వేసుకున్నటువంటి ఆ మహారి జిల్లా వాసుల తరపున నీటిని కూడా తాగనిచ్చే తాగనిచ్చే పరిస్థితి ఉండేదే కాదు. కానీ అంబేద్కర్ గారే ధైర్యం చేసి ఆ ఉద్యమానికి ఆయు పోసి దళితులందరినీ ఏకం చేసి ఈరోజు వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ అణగారిన వర్గాల ఆశయాల కోసం ఈరోజు.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో చేయడం జరుగుతుంది. దాదాపు ఒక నాలుగైదు చోట్ల అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, లేకపోతే మెనీ మెనీ చౌరస్తాలలో కూడా మంచి మంచి కూటమిలో కూడా చౌరస్తాలలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి భారీ ఎత్తున ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ ఉన్న దళితులు కావచ్చు, అట్టడుగు వర్గాలు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు జై భీమ్ ఈరోజు అంబేద్కర్ని ఈరోజు సంస్కరించుకొని మరి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో ముఖ్యంగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి యొక్క అంబేద్కర్కి పూలమాలలేసి మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అందరి అన్ని ఏరియాలలో పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి అక్కడ అందరికీ అందరూ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి, మరి నా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి యొక్క సందర్భంగా మేమందరము వారికి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి యొక్క జయంతుల పురస్కారము చేయడం జరుగుతుంది.